Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాయా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కాస్త జీడిపప్పుతో మంచి గ్రేవీతో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పాయని తినడం వలన శరీరంలోని కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులను దూరం చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? పాయా కోసం ముందుగా మేక కాళ్లను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి బౌల్లో వేసి పెట్టండి. నేను తీసుకున్న మేక కాళ్ల వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు లవంగా, రెండు బగారా ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పెట్టిన మేక కాళ్ల ముక్కలను వేసి కర్రీని పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి, పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడికించండి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత కర్రీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. కర్రీ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీ కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్పై మూతను తీసి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేయండి. పాయ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కనుక వాటర్ కాస్త ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ చక్కగా ఉడుకుతుంది. కర్రీ మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి.
కర్రీ ఇలా ఉడుకుతూ ఉండగా పావు కప్పు వరకు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసి, మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో వేసి మెత్తగా అయ్యేంత వరకు దంచుకొని బౌల్లోకి తీసుకోండి. రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూతను తీసి మనం గ్రైండ్ చేసి పెట్టిన జీడిపప్పు నువ్వుల పొడిని వేసి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కర్రీని ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీ మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక చిన్న ముక్కను తీసుకొని కర్రీ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. కర్రీ వీడియోలో చూపించిన విధంగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాయాని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన పాయాని వేడి వేడి రైస్తో కానీ, చపాతీతో కానీ, రోటీస్తో కానీ, రాగి ముద్దతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.